Ex M P T C Manganur. నేను సుమారు యాభై సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఏ పార్టీకి నేను లొంగలేదు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు నమ్మి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉండవో పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉండవో అది అది ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికలు కావు. ముఖ్యంగా ఏంటంటే మన మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ జోడోయాత్ర ప్రజల యొక్క కష్ట నిష్ఠూరాలను తెలుసుకోవడానికి జోడోయాత్ర పెట్టినరు. జోడోయాత్రలో కూడా అశేష జనవాహిని అతనికి బ్రహ్మరథం పట్టిండ్రు. కానీ ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఏదైతే మన దేశంలో రాముడు రాముడు గుడిలో ఉంటాడు, భక్తి అనేది తన గుండెల్లో ఉంటుంది. కానీ కేవలము స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రాణ త్యాగాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో తన ప్రాణాలు ఒడ్డి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కా బీజేపీ పార్టీలో ఒక్కడు కూడా చనిపోలేదు, ఒక్కడు కూడా స్వతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి వాళ్ళు కారు. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశము ఎన్నో శిఖరాలకు ఎదిగినటువంటి దేశం ఈ భారతదేశం. ముఖ్యంగా అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద రైతులు కానీ పేద జనాలు కానీ ఏదైతే ఉండరో, మనకు అన్నం లేకుండే, తిండికి గింజలు లేకుండే, ఏమి లేకుండే అటువంటి పరిస్థితుల్లో స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రాజెక్టులు వేసి ఎన్నో డ్యాములు కట్టి ఈ యొక్క వరి అన్నాన్ని పండించి పేద ప్రజలు ఏవైతే ఉండరో వాళ్ళకి ఈ యొక్క ఈ వరి అన్నాన్ని పెట్టేటటువంటి శక్తి, మన శక్తి మన కాళ్ళ మీద నిలబడేటటువంటి శక్తి ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెందింది ఈ భారతదేశం. ఈ ఈ బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత కేవలము మతతత్వం మతతత్వాన్ని ముందలేసుకొని ఈ హయ్యర్ క్యాస్ట్లు ఏవైతే ఉండవో ఈ లోయర్ క్యాస్ట్లను అనగదొక్కాలి, మేమే ఎప్పటికీ ఈ దేశాన్ని పరిపాలన చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకొని ఈ యొక్క మా ఈ మహా ఈ యొక్క భగవంతుణ్ణి, భగవంతుడు అంటే రాముడు, ఈ రాముని ముందలేసుకొని ఈ యొక్క కార్యక్రమాలు ఆ గుడి గులగొట్టడం ఇవన్నీ చేయడం, ఇవన్నీ చేస్తేనే ఈ ఒకటి కార్గిల్ ఈ ప్రతి ఎలక్షన్లో ఏదైనా ఒకటి చేసి ఈ అత్యంతలు పెట్టి రాముడు ఎక్కడా, వీళ్ళ అత్యంతలు ఎక్కడా, అన్ని దేశంలో మొత్తం ఏదైతే అత్యంతలు ఊర్లలో కలుపుకొని వచ్చి బీజేపీ, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఉన్నటువంటి ఈ యొక్క వాళ్ళకు అను అనుబంధమైనటువంటి ఈ సంస్థలు ఏదైతే ఉండవో ఆ సంస్థలు వీళ్ళకు ఒకటి జేబు జేబు కిరాయిలాగా తయారని. కాబట్టి ఇప్పుడు ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ప్రజల కొరకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎనిమిది బీజేపీ క్యాండిడేట్ గెలిచిందామంటే జీర్ణించుకోలేకపోతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఎందుకంటే కేవలము ఇంత పెద్ద కార్యక్రమాలు, రైతు బంధు రైతు బంధు పదిహేను పదిహేను లక్ష పదిహేను వేలు, మరి ఈ రైతు బీమా, మరి బస్సు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ, మరి ఈ పది లక్షలు హెల్త్ బీమా, మరి ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఏదైతే రైతులకు రుణమాఫీ ఉందో అవి కూడా చేస్తున్నాడు. మరి మహిళలకు కూడా అతి త్వరలోనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ గృహిణులకు వాళ్ళ గృహ ఖర్చుల కొరకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తున్నాడు. ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని పోతున్నటువంటి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా? ఈ ఏమి లేదు, ఏం పని చేయనటువంటి ఈ బీజేపీకి కేవలం ఈ అగ్రవర్ణాలు ఏవైతే ఉండవో, ఈ ఏదైతే రిజర్వేషన్ ఎప్పుడైతే మోడీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తా అన్నాడో అటువంటి పరిస్థితుల ఈ రెచ్చగొట్టినటువంటి మాటలకు ఈ యొక్క ఈ ఈ హయ్యర్ క్యాస్ట్ ఏవైతే ఉండవో ఈ యొక్క రిజర్వేషన్లు S C, S C, S T, B C, minority
sir, ఒక one minute. Mallu రవిని భారీ మెజార్టీతో గెలిపించడానికి మీ యొక్క మంగనూరు గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా కృషి చేసింది?
పిలిస్తే పలికే మల్లు రవి. ఆయన ప్రతి ఒక్క దానికి మా ఊళ్ళో ఉన్నటువంటి కార్యకర్తలు ఖాళీ ఫోన్ చేస్తే ఏదైనా ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, పోలీస్ కానీ ఏదైనా కార్యక్రమాలు జరిగితే ఫోన్ చేస్తే వాళ్ళకు రెస్పాన్స్ ఇచ్చి డైరెక్ట్గా వచ్చి ఊరికి వచ్చి వాళ్ళకు వాళ్ళతో మాట్లాడి ఆ యొక్క ప ఆ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చేసిండు.
ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ మంగనూరులోని కాంగ్రెస్ నాయకులు నిలబడుతున్నారా? ఎంపీటీసీ
ఖచ్చితంగా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ అత్యధిక మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ ఈ ఊళ్ళో గెలవబోతుంది.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజేష్ రెడ్డి విజయంలో కానీ మల్లు రవి విజయంలో కానీ కృషి చేసింది కదా, ఆ కాంగ్రెస్ కార్యకర్తలను మీరు ఏ విధంగా మీరు
అవును, ఏ ఆపద వచ్చినా ఇప్పుడే పోయి మేము మల్లురవి గారితో మాట్లాడినాం. ఆయన మల్లుగా మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్త ఒక అతను క్యాన్సర్ తోటి బాధపడుతుంటే హాస్పిటల్లో ఉంటే ఆయన డైరెక్టు ఆ హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడి ఆ యొక్క ఆయనకి ఏదైతే ట్రీట్మెంట్ జరగాలనో ఆ మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆయనను బతికే ఏర్పాటు చేయాలని గైడ్లైన్స్ ఇచ్చి ఆదేశించాడు డైరెక్ట్ ఆ డాక్టర్కు.
డెబ్బై ఏళ్ళలో చేయని పని మేము పదేళ్ళలో చూపించినామంటున్నారు బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు.
ఏ బీజేపీ నాయకులు ఈ బీఆర్ఎస్ నాయకులు ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదు. ఉన్నది దివాలా తీసిండ్రు, ఉన్న ఆస్తి అంతా కొల్లగొట్టిండ్రు. మరి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని ఏమి తిననీకి తిండి లేకుండా జీతాలు ఇయ్యని పరిస్థితిలో ఉంది, ఉద్యోగాలు ఇయ్యని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రేవంత్ రెడ్డి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాడు. కా మరి సెంట్రల్లో ఇప్పుడు వచ్చింది బీజేపీ గవర్నమెంటు. ఆ గవర్నమెంట్ తోటి కొట్లాడి కూడా కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలను ఏ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశం ఆయనకు ఉంది.
ఖచ్చితంగా ఈసారి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందా?
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లా పరిషత్లను కైవసం చేసుకొని దుందుబి నాగి దుందు దుందుబి మోగిస్తుంది.
దుందుబి.